అభివృద్ధికి మార్గనిర్దేశం చేస్తున్నారు కేంద్రం నుంచి రాష్ట్రానికి ప్రాజెక్టులు తీసుకురావడానికి తనవంతు కృషి చేస్తున్నారు అవినీతి రక్కసిపై పోరాటం చేస్తూ ప్రజల సంపద ప్రజలకే చేరాలన్న పోరు బాటలో ఆయన ముందు నిలుస్తున్నారు అధికారాన్ని చేపట్టిన నాటి నుంచి నేటి వరకు ఎప్పుడూ కూడా సంక్షేమమే ఆయనదే నిత్యం ప్రజలకి అందుబాటులో ఉంటూ వారి ఆకాంక్షల మేరకు పాలన సాగిస్తూ ఉన్నారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏ విధంగా భరోసా ఇచ్చారో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో యువతను మేల్కొల్పే బాధ్యతను కూడా తీసుకున్నారు పాలనపై పూర్తి స్థాయిలో దృష్టి పెడుతూ ఆంధ్రప్రదేశ్ ను నవ్యాంధ్రగా తీర్చిదిద్దే క్రమంలో అలు పెరుగని బాటసారి మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాం ఒక సదుద్దేశం ఒక సదాశయం లేకుండా ఒకరు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన అది ఒక నిరర్ధకమైన నడకగా చరిత్రలో మిగిలిపోతుంది కానీ ఒక సదాశయంతో ఒక సత్సంకల్పంతో ఇంకొకరు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు ప్రజలందరితో మమేకమై వారందరినీ ఏకతాటిపైన నడిపిస్తే అది ఆత్మనిర్భర భారత్ అవుతుంది అదే కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు ప్రజలకి వారి పరిసరాల వారి పరిసరాల శుభ్రత యొక్క బాధ్యతను తెలియజేస్తే అది స్వచ్ఛ భారత్ అవుతుంది అదే కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు ప్రజల గుండెల్లో దేశభక్తి ధైర్య సాహసాలతో నింపితే అది పటిష్టమైన బలిష్టమైన భారతం అవుతుంది అది ఒక రోజున అఖండ భారతం అయి తీరుతుంది ఒక బలమైన భారత్ కోసం ఒక దృఢమైన దేశం కోసం జగత్తంతా వసుదైక కుటుంబం అనే భావన కోసం నాలుగున్నర దశాబ్దాలుగా పరితపిస్తూ పరిశ్రమిస్తూ ఆ దారిలో ఎదుర్కొన్న ప్రతి పరాజయాన్ని పడ్డ ప్రతి అవమానాన్ని నవ్వుతూ స్వీకరిస్తూ వాటినే విజయాలకి ఇంధనంగా వాడుకుంటూ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ భారతదేశాన్ని ప్రపంచంలోనే మూడవ బలమైన ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దేలా నడిపిస్తున్న మన ప్రియతమ ప్రధాని మన గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి నా తరపున ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున నా హృదయపూర్వక నమస్కారాలు విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లో ప్రవేశించి రెవెన్యూ మంత్రిగా ఆర్థిక మంత్రిగా మొదలై తెలుగుదేశంకి రథసారిధి అయి నాలుగోసారి ముఖ్యమంత్రి అయి తెలుగు ప్రజల్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న దార్శనికులు రాజకీయ ఉద్దండులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారం తోటి మంత్రివర్గ సహచరులైన ప్రతి ఒక్కరికి నారా లోకేష్ గారికి ఎన్డీఏ కూటమి శాసనసభ్యులకి నాయకులకి బీజేపీ నాయకులందరికీ పేరు పేరున నా నమస్కారాలు కార్యకర్తలకి నా హృదయపూర్వక నమస్కారాలు బీజేపీ నాయకురాలు శ్రీమతి పురంధేశ్వర గారికి నా హృదయపూర్వక నమస్కారాలు మా ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఒక్క మంది పార్లమెంట్ సభ్యులనిచ్చి మమ్మల్ని వారి విలువైన ఓటుతో వేసి గెలిచిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఆడపడుచులకి అక్క చెల్లెలకి పెద్దలకి పిల్లలకి యువతులకి యువకులకి పేరు నాన హృదయపూర్వక నమస్కారాలు ప్రజలు ఎన్డీఏ ప్రభుత్వాన్ని నమ్మారు నిలబడ్డారు అలా నిలబడినందుకే రోజున మన గౌరవ ప్రధానమంత్రి గారి సారథ్యంలో ఈ ప్రారంభోత్సవాలు కానీ శంకుస్థాపనలు కానీ అది దక్షిణ కోస్తా రైల్వే జోన్ కావచ్చు కృష్ణపట్నం ఇండస్ట్రియల్ పార్క్ కానీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ కానీ అనకాపల్లి బల్క్ డ్రగ్ పార్క్ కావచ్చు ఆరు కొత్త రైల్వే ప్రాజెక్టులు కావచ్చు వీటన్నిటినీ పెట్టి వచ్చే పెట్టుబడి దాదాపు రెండు లక్షల పదివేల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఏడున్నర లక్షల మందికి ఉపాధి అవకాశాలు అవినీతితో కూరుకుపోయి ఉపాధి అవకాశాలు లేక ఉద్యోగ అవకాశాలు లేక విలవిల్లాడుతున్న సమయంలో మీరు నిలబడ్డారు అందుకే ఈ రోజున ఈ రెండు లక్షల పైచీలకు పెట్టుబడితో ఏడున్నర లక్షల ఉపాధి అవకాశాలు లభించి మనందరికీ ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ప్రధానమంత్రి శ్రీ నమ్మ నరేంద్ర మోదీ గారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాం ఇవి కాకుండా కొత్త హై హైవేల నిర్మాణం విస్తరణ అలాగే అమరావతి రాజధానికి పెట్టుబడులు పోలవరంకి నిధులు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు కానీ జల్ జీవన్ మిషన్ కోసం ప్రతి ఇంటికి నీరు రక్షిత మంచినీరు రావాలి ఆయన ఆకాంక్ష అని ఆశయం నాలుగు మనకు గంట కాదు ఇరవై నాలుగు గంటలు రావాలని పడ్డ తపనవని ప్రధానమంత్రి గారిది వీటన్నిటికీ చేయగలుగుతున్నాం ముందు ప్రారంభించామంటే మీరు మా మీద పెట్టిన భరోసా మా మీద పెట్టిన నమ్మకం గౌరవ ప్రధానమంత్రి మా గౌరవ ప్రధానమంత్రి గారి మీద మీరు చూపించిన నమ్మకం ఈ రోజున అది రెండు లక్షల పైచులకు పెట్టుబడులుగా ఇక్కడికి వచ్చింది ఎక్కడో మన మారుమూల గ్రామాల్లో డెబ్బై సంవత్సరాల పాలనలో గ్రామాలకి రోడ్డు లేదు ప్రధానమంత్రి సడక్ యోజన కింద ఈ రోజున మనం మారుమూల గిరిజన గ్రామాల్లో కూడా రోడ్లు వేయగలుగుతున్నామంటే దానికి ముందుండి మాకు వెన్ను తట్టి మాకు నిధులు సమకూరుస్తుంది నరేంద్ర మోదీ గారు భారతం అభివృద్ధి పదంలో ఎందుకు చేశారు ఇవన్నీ అంటే భారతదేశం అన్ని రాజ్యాలు అన్ని రాష్ట్రాలు ఏ ఒక్కరూ కూడా అభివృద్ధిలో వెనకపడకూడదు అది మనకి తెలంగాణ కావచ్చు ఆంధ్రప్రదేశ్ కావచ్చు ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్ర రాయలసీమ మనకి కోస్తాంధ్ర కావచ్చు ఎక్కడా కూడా ఏ ప్రాంతం కూడా వెనుక పడకూడదు అభివృద్ధిలో అందరికీ సమాన వాటా ఉండాలని చెప్పే ఈరోజు ఇన్ని పెట్టుబడులు ఈ మోదీ గారి సంకల్పానికి సహకారానికి ఆయన గైడెన్స్కి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు ఐదేళ్ల అవినీతి అరాచక పాలనలో ఆంధ్రప్రదేశ్ అంధకారంలో కూరుకుపోయినప్పుడు ఆ రోజున మన ముందుకొచ్చి మేము ఎన్డీఏ కూటమితో మనం నిలబెడదాం ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలు నిలబెడదాం అభివృద్ధి పదం నడిపిద్దామని చెప్పి ఆ రోజు ఆశా జ్యోతిలో నిలబడ్డారు అసలు అభివృద్ధికి ఆస్కారమే లేదు ఆంధ్రాకి అనే స్థితి నుంచి అభివృద్ధి అంటే ఆంధ్రానే అని చెప్పుకునేలా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రధానమంత్రి గారి నిర్దేశకత్వంలో వారి సూచనలతో సహకారంతో క్యాబినెట్ కానీ మంత్రివర్గ సహచరులు కానీ ఎన్డీఏ కుటుంబ ఎమ్మెల్యేలు కానీ మేమందరం కార్యకర్తలు అందరం కష్టపడతాం అహిర్నిసులు రేయం భవన్లు కష్టపడతాం దేశ ప్రగతిలో ప్రగతిలో అవుతాం మేము ప్రధానమంత్రి గారికి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆంధ్రాకి వెలుగుతో నింపుతున్న మీ నిండు హృదయానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మరోమారు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమ్మకం పెట్టారు మీరు పెట్టిన నమ్మకానికి ఈ రోజున రెండు లక్షల పైచులకు పెట్టుబడులు తీసుకొచ్చాం ప్రధానమంత్రి గారు ఉండటం వల్ల సమర్థవంతులైన చంద్రబాబు గారు ఉండటం వల్ల మేమందరం నేర్చుకోవడానికి పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నాం సో మీరందరూ ఇదే సహకారం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడు ఆ లక్ష్మీ నరసింహుడు ఈ దేశాన్ని మరింత ప్రగతి పదంలో నడిపించేలా ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి దీర్ఘాయుష్ ఇవ్వాలి ఆరోగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ లక్ష్మీ నరసింహుడిని వేడుకుంటూ సెలవు తీసుకున్నాను జయ భారత్ జయ హింద్ థ్యాంక్ యూ వెరీ మచ్ మరి అలాగే నిత్య యువకులు ఆయన విశ్రాంత్ అన్నది ఆయన డిక్షనరీలోనే లేదు నిత్యం పాలన అభివృద్ధి సంక్షేమం చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటారు దేశంలో నంబర్ వన్ చీఫ్ మినిస్టర్ గా ఉన్న మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధికారం చేపట్టిన ఆరు నెలలకే ఆంధ్రప్రదేశ్ ప్రగతిని పట్టాలకెక్కించారు ఆర్థిక రాజధానిగా విశాఖను మార్చేస్తాం అంటూ హామీ కూడా ఇచ్చి అంతర్జాతీయ ప్రాజెక్టులను ఆయన బీజం వేశారు రాష్ట్ర అభివృద్ధి చెందాలి అంటే కేంద్రం మద్దతు ఎంతగానో అవసరం అని భావిస్తూ మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు ఎన్నో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉన్నారు విశాఖ వచ్చే పారిశ్రామిక వేత్తలకు స్వాగతం పలకడం మాత్రమే కాదు వారికి కావలసిన మౌలిక సదుపాయాల కల్పన కూడా ప్రభుత్వం బాధ్యత వహించాలి అంటూ ఆయన స్పష్టం చేస్తూ వస్తారు వైజాగ్ రండి అంటూ జాతీయ అంతర్జాతీయ సంస్థలకు స్వాగతం పలుకుతున్నారు అమరావతిలో నూతన నిర్మాణాలకు శ్రీకారం చుట్టారు మన ప్రియతమ ముఖ్యమంత్రి